హలో బడీస్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ప్రొద్దు ప్రొద్దున్నే maggam వర్క్ బ్లౌజ్ కుట్టుకోవటానికి కూర్చున్నాను అనుకుంటున్నారా? నిజంగానే మనం ఒక వర్క్ కంప్లీట్ అవ్వాలంటే పట్టుదల ఉండాలి, ఇష్టంగా ఆ వర్క్ని ప్రేమించాలి. చకచకా కుట్టేసేసుకుంటాం. అలానే ఈ వర్క్ నేను ఎలా కుట్టాను, అసలు ముందుగా ఈ బ్లౌజ్కి ఏం చేయాలి అన్నది చక్కగా మీతో షేర్ చేసుకోవటానికి నేను రెడీ అయిపోయానండి. మీకు ఎన్నోసార్లు నా ఈ వీడియోలో చెప్తూ ఉంటున్నాను. ఏంటి, మనకి మనం ముందుగా వర్క్ నేర్చుకుంటే ముందు మనకి మనం ఉపయోగపడతాము అని. అలానే నేను కొన్ని లక్షల రూపాయలు నేను మా ఇంట్లో నేను సేవ్ చేసుకున్నాను. అది ఎలా ఏంటి అన్నది నిదానంగా నిదానంగా చెప్తానండి. ఇప్పుడైతే ఈ బ్లౌజ్కి మెజర్మెంట్స్ గీయటానికి రెడీ అయిపోయాను. ఆ తర్వాత చక్కగా ఏ డిజైన్ అయితే కుట్టాలనుకుంటున్నానో ఆ డిజైన్ ప్రకారం డీస్తో గీతలు కూడా గీసేసాను. జనరల్గా ఏం చేస్తానో తెలుసా, ఒక వర్క్ మనం కుట్టుకోవాలి అన్నప్పుడు నేను ట్రేసింగ్ పేపర్తో చక్కగా గీసుకుంటాను, లేదంటే ట్రేసింగ్ పౌడర్తో మంచిగా ప్రింట్ వేసేసుకుంటాను. ఆ తర్వాత maggam వర్క్ కానీ హ్యాండ్ వర్క్ కానీ కుట్టడానికి రెడీ అవుతాను. కానీ ఇప్పుడేంటి, 1.5 ఇయర్ తర్వాత నేను maggam వర్క్ కుట్టడానికి రెడీ అయ్యాను. మరి అలాంటప్పుడు సింపుల్ వర్క్ చేసుకున్నామనుకోండి, సింపుల్ సింపుల్ సింపుల్, చాలా సింపుల్గా మనం ఒక బ్లౌజ్ కంప్లీట్ చేసుకున్నామనుకోండి, అప్పుడు ఉత్సాహం రెట్టింపు అవుతుంది. అదే స్టార్టింగ్ స్టార్టింగే ఇన్ని రోజుల గ్యాప్ తర్వాత మంచిగా మళ్ళీ హెవీ వర్క్ పెట్టుకున్నాను అనుకోండి, నాకున్న ఈ బోల్డన్ని వర్కులతో ఈ వర్క్ కుట్టడం లేట్ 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 అలా అయిపోతుంది. అందుకని నేను సింపుల్ వర్క్ చేసి మొదలుపెట్టేశాను. ఆల్రెడీ ఈ మగ్గం ఎలా బిగించుకోవాలి అన్నది ఒక వీడియో చేశాను. ఆ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. అలానే ఇక్కడ చిన్న చిన్నవి వైట్గా కనిపిస్తున్నాయి చూసారా, వాటి గురించి కూడా చెప్తాను. అలానే ఈ పూసలు గోల్డ్ కలర్ పూసలు, అసలు ఈ చూడటానికి దూరం నుంచి చూస్తే ఎలా అనిపిస్తుంది, చక్కగా మిర్రర్ కుట్టులాగా దూరం నుంచి ఆ చుట్టూ బాక్సులు బాక్సులుగా చాలా చక్కగా బాగున్నట్టు సింపుల్గా బాగుంది కదా. బీడ్ వర్క్ చేయటానికి రెడీ అయ్యాను. మరి లైన్లు గీశాను. ఈ మెరూన్ కలర్ సెల్ఫ్ అంటే స్కిన్ కలరు, అంటే ఏ క్లాత్ అయితే బ్లౌజ్ పీస్ ఉందో ఆ కలర్తోనే దారం తీసుకున్నాను. సరే, ఇప్పుడు నేను హ్యాండ్స్కి లైన్స్గా డీస్తో గీతలు గీశాను కదా, చూసారు కదా. మరి మగ్గం టైట్ చేసుకోవాలి. ఒకవైపు ముందుగానే టైట్ చేసి బ్యాక్ పార్ట్ కుట్టేసుకున్నాను. ఇప్పుడు రెండో వైపు అంటే హ్యాండ్స్ వైపు కూడా చక్కగా ఇదిగో ఇలా ఆ హోల్స్లో దారం తీసేసుకొని చక్కగా టైట్ చేసేసుకున్నాను. ఇప్పుడు కూడా రెండో వైపు కూడా చక్కగా టైట్ అయిపోయింది. ఇప్పుడు డీసుతో నేను ఎలా బాక్స్ గీస్తున్నానో చూడండి. అప్పటికప్పటికి కూడా కొన్ని కొన్ని డిజైన్లు వేసేటప్పుడు ఊహించుకొని వేయటం నాకు అలవాటండి. నేను అప్పటికప్పటికే ఇదిగో ఈ మోడల్లో ఇలా కనుక కుడితే 4 రోజుల్లో బ్లౌజ్ అయిపోయిద్ది. బాగా కుడితే 2 రోజుల్లోనే అయిపోయాయి ఈ వర్క్. నేను ఒక 3-4 రోజులు ఎక్స్ట్రా టైం తీసుకున్నానండి. ఎందుకంటే ఆన్లైన్ క్లాసెస్, హ్యాండ్ వర్క్, maggam work, sorry ఆన్‌లైన్ క్లాసెస్ శారీ ప్రీప్లేటింగ్ నేర్పిస్తున్నాను. అలానే ఫ్లవర్స్ నేర్పిస్తున్నాను. ఆ టైంలో మరి అటు ఇటు బ్యాలెన్స్ చేసుకోవాలి, పార్లర్ వర్క్ చూసుకోవాలి, ఇయన్నీ కాబట్టి ఇంకొక 4 రోజులు అదనంగా తీసుకొని ఈ వర్క్ ఫినిష్ చేసేసుకుంటున్నానండి. ఇప్పుడు చిన్న చిన్న ఇవి ముక్కల్లాగా కనిపిస్తున్నాయి చూసారా? మిర్రర్స్ లాగా దూరం నుంచి చూస్తే మిర్రర్‌లానే అనిపించింది. మా వాళ్ళకి అంటే చూస్తే మిర్రర్ వర్క్ చేస్తున్నారక్క అని అడిగిన వాళ్ళున్నారు. అదే ఈ ఇది ఈ ఈ చిన్నగా వైట్‌గా ఉన్న ఈ బాక్సులు నేనెలా తయారు చేశాను అన్నది ఇవేంటో తెలుసా? మనం నెక్‌కి పైపింగ్ వేస్తాం చూసారా? ఆ పైపింగ్ థ్రెడ్‌తో నేను తయారు చేశానండి. అవి ఎలా చేశాను ఏంటి అన్నది ఒక మంచి వీడియో రెడీ చేసేసి చక్కగా మన యూట్యూబ్ ఛానల్‌లోనే అప్‌లోడ్ చేశానండి. డిస్క్రిప్షన్‌లో ఇస్తాను చూడండి. అంటే మగ్గం బిగించడం వీడియో అప్‌లోడ్ చేశాను. అలానే ఈ పైపింగ్ థ్రెడ్‌తో నేను ఇంత చిన్న చిన్నగా ఎలా తయారు చేశాను అన్నది ఇవి కూడా అప్‌లోడ్ చేశాను. డిస్క్రిప్షన్‌లో ఇస్తాను చూడండి. ఆ తర్వాత ముందుగా ఆ నాలుగు వైపులా ఈ దారంతో లాక్ చేసేసుకున్నానండి. గమ్‌తో అంటించేశాను. కానీ అయినా ఎందుకైనా మంచిది అని చెప్పి ఒక్కసారి నాలుగు వైపులా లాక్ చేసి, ఆ తర్వాత చుట్టూ సన్న గొలుసు కుట్టు చిన్న చిన్నగా కుట్టుకుంటూ లాంగ్ అండ్ షార్టు కుడుతూ ఆ తర్వాత బాక్స్‌ని కంప్లీట్ చేస్తున్నాను. దూరం నుంచి చూస్తే మీకు ఎలా అనిపిస్తుంది? క్లాత్‌లోనే కలిసిపోయి ఏమీ అర్థం కానట్టు అనిపిస్తుంది కదా! నిజంగానే ఏమీ అర్థం కానట్టే ఉంది. అరే! ఇంత ఇలా కుడుతున్నానేంటి అన్న ఆలోచన మీకు కూడా వచ్చింది కదా! నేను కూడా అరే! సెల్ఫ్‌గా ఉందే బావుంటుందా? బాగోదా? అని ఆలోచిస్తూ ఇదిగో ఈ సిల్క్ థ్రెడ్‌తో ఇలా కుట్టిన తర్వాత చిన్న చిన్న పూసలు తీసుకొని చక్కగా గోల్డ్ పూసలతో నాలుగు వైపులు బాక్స్‌లాగా కుట్టిన తర్వాత ఫైనల్‌గా ఇదిగో ఇలా వచ్చేసిందండి. చూడటానికి బాగున్నట్టుంది కదా! ఇప్పుడు పూస వర్క్ ఎలా చెయ్యాలి? అసలు గొలుసు కుట్టు నేను అసలు ఇంతవరకు చూయించలేదు కదా! ఏదో ఒక చిన్న వీడియో చేసుకుంటూ వస్తున్నాను కదా! అలానే ఇప్పుడు స్కిన్ కలరు అంటే బ్లౌజ్ కలరు దారంతో ఆ చిన్న చిన్న బాక్సులు కుట్టాను. ఆ తర్వాత చుట్టూ పూసలతో గొలుసు కుట్టు కుట్టుకుంటూ ఆ బాక్స్ పూసలతో నింపేశాను. చిన్న చిన్న బూటా వేశాను. అసలు గొలుసు కుట్టు ఎలా కుట్టాలి? ఆపోజిట్ కలర్ అంటే బార్డర్ కలర్ తీసుకున్నాను. ఆ తర్వాత గొలుసు కుట్టు లైన్‌గా లైన్, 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 లైన్ వరుస క్రమంలో ఇదిగో ఇలా లైన్స్‌గా కుట్టుకుంటూ ఆర్య వర్క్ అంటారు. ఐడియా ఉంది కదా! అదేనండి మగ్గం వర్కు మొదటి కుట్టు. ఏబీసీడీలు నేర్చుకునేటప్పుడు ఏబీసీడీలు కదా! ఇంగ్లీష్ లెటర్స్ అలానే అ, ఆలు నేర్చుకునేటప్పుడు అ, ఆలు కదా! అలానే మగ్గం వర్క్ నేర్చుకునేటప్పుడు ఇదిగో ఈ గొలుసు కుట్టుతోనే మనం మగ్గం వర్క్ మొదలు పెట్టేస్తాం. ఈ వర్క్‌తోని ఎన్ని కుట్లు ఉన్నాయండి. దగ్గర దగ్గర 20 కుట్లు దాకా ఈ మగ్గం నీడిల్‌తోనే, ఈ గొలుసు కుట్టుతోనే అన్ని కుట్లు కుట్టొచ్చు. ఇప్పుడు నేనేం చేస్తున్నాను, వి షేప్ కుట్టు కుడుతున్నాను. ముందు గొలుసు కుట్టు కుట్టాను. చూసారు కదా ఇందాక. ఆ తర్వాత ఆ గొలుసు కుట్టు మీదే వి కుట్టులాగా కుట్టేసుకుంటూ వచ్చేస్తున్నాను. చూడటానికి బాగుంటుందండి. అంటే వీడియోలో అర్థం కావటం లేదు కానీ, అంటే నేను వీడియో తీస్తున్నట్టు ఇంకొక విషయం అండోయ్, నేను అసలు ఈ మగ్గం వర్క్ చేసేటప్పుడు వీడియో తీయాలి అంటే ఎంత కష్టమో ఆ తేలికే అనుకున్నా. ఎందుకంటే శారీ ప్లీటింగ్ చేస్తున్నాను, ఫ్లవర్స్ చేస్తున్నాను, ఇవన్నిటికీ నాకు కష్టం అనిపించలే. మగ్గం వర్క్ చేస్తుంటే వీడియో తీయడం కొంచెం కష్టం అనిపించింది. అరే బాబోయ్ అని అనుకుంటూ, కానీ అనుకున్న తర్వాత ఆపకూడదు. మనం ఎప్పుడైతే మనం వర్క్ చేయాలని మనసులోకి ఒక ఆలోచన వచ్చిందో, ఆ ఆలోచన రావటం ఏ వర్క్ అయినా సరే ఫినిష్ చేయటానికి మనం మొదటి అడుగు వెయ్యాలి అని అంటాం. అట్లానే ఈ 1.5 ఇయర్ ఎందుకు మానేశానో నాకే తెలియదు. మళ్ళీ ఎందుకు మొదలుపెట్టానో మొదలుపెట్టేశాను. మరి అలాంటప్పుడు సింపుల్గా ఉన్న వర్క్ కంప్లీట్ అనుకున్నాను. ఇదిగో ఇంత సింపుల్గా వర్క్ వేయటం మొదలుపెట్టాను. ఇక్కడ కుట్లు మీకు ఏమేమి కుట్లు వచ్చినాయి ఏంటి అన్నది అర్థమైంది కదా. మొత్తం గొలుసు కుట్టుతోని ఈ కుట్టంతా అయిపోయింది. ఆ తర్వాత చక్కగా 4 పలకలుగా ఆ గోల్డ్ బీడ్స్తో కుట్టి, ఆ తర్వాత బుటాగా అక్కడొకటి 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 పూస వర్క్ కుడుతూ జాకెట్ రంగు కలర్తో చుట్టూ అవుట్లైన్ కుట్టేసేసానండి. అది చూడటానికి దూరం నుంచి అంటే వీడియో తీయటంలో పొరపాటు ఉంది, కరెక్ట్గా లేదు, కానీ కుట్టుకున్న తర్వాత బాగుంది. అమ్మయ్య నేనైతే మంచి పని చేశాను అని చెప్పి హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇప్పుడు చూడటానికి చాలా సింపుల్ వర్క్ అనిపిస్తుంది కదా, దీన్ని ఇంకొంచెం హైలైట్ చేస్తే ఎలా ఉంటుంది మీరే చెప్పండి. గెస్ చేశారు కదా, మధ్యలో చక్కగా బుటా బుటా బుటాలాగా చిన్న చిన్న బుటాలు థ్రెడ్ వర్క్తో ఎలా అంటే పూస గోల్డ్ పూస ఎలా వచ్చిందో ఆపోజిట్ బార్డర్ కలర్ దారంతో ఇదిగో ఇలా చక్కగా బుటాలాగా కుట్టేస్తున్నానండి. మొత్తానికి నేను కుట్టిన ఈ సింపుల్ మగ్గం వర్క్ ఇంత ఈజీగా ఇంత హ్యాపీగా అలా అయిపోయిందని ఆ క్షణాల్లో హ్యాపీగా ఫీల్ అయ్యానండి. అన్నట్టు రీసెంట్గా మగ్గం బిగించడం చూశారు కదా మన వ్యూవర్సు చాలామంది, నేను ఆల్రెడీ ఫోన్ నెంబర్ ఇచ్చాను కదా, ఆ ఫోన్ నెంబర్కి కాల్ చేసి మాకు మగ్గం వర్క్ నేర్పించరా ప్లీజ్ ప్లీజ్ మేడం అని అడుగుతున్నారు. బాబాయ్ ఇప్పటి వాటికి ఆన్లైన్లో చాలా నేర్పించాను కానీ ఈ మగ్గం వర్క్ మాత్రం ఆన్లైన్లో పెట్టుకోవాలనుకోవట్లేదండి. ఎందుకంటే ఒక చెయ్యే మీకు కనిపిస్తుంది, రెండో చెయ్యి కనిపిస్తుంది, ఆ మగ్గం కింద ఇంకొక చెయ్యి ఉంటుంది. నా చేతితో ఈ సూదిలో దారం తీసేసి అలా కుడుతూ ఉండాలి. చాలా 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 నేను అనుకుంటున్నాను ఆన్లైన్లో కుట్టడం నేర్పించడం కష్టము అనని, కానీ నేర్చుకునే వాళ్ళు కనుక ఉంటే ఆన్లైన్లో నేర్పించడం కూడా ఈజీనే. కానీ నేర్చుకునే వాళ్ళు అంత ఈజీగా నేర్చుకుంటే నేను హ్యాపీ. నేర్చుకోలేదనుకోండి తీసుకునే డబ్బులకి న్యాయం చేయాలి. అలాంటప్పుడు ఆ అమౌంట్ తీసుకొని ఇబ్బంది పడే బదులు నేను నేర్పించలేనురా అని చెప్పగలను. ఆఫ్లైన్ అయితే చాలా చక్కగా నేర్పిస్తున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దండి. మళ్ళీ.